ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ క్షణమే ఇది విను, మరుక్షణంలోనే ఒక మంచి మిరాకిల్ జరిపిస్తానమ్మా, చూడగానే నీ బాబా చెప్పేది వినుబిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఈ సందేశాన్ని ఖచ్చితంగా నువ్వు విని తీరాలమ్మా అంటున్నారు. పొరపాటున కూడా ఈ అవకాశాన్ని జార విడుచుకోవద్దు బిడ్డ అని బాబాగారు అయితే గట్టిగా చెప్తున్నారండి. కాబట్టి ఈ వీడియోని బాబాగారి మాటల్లోనే విందాం. తల్లి ఇప్పుడే ఇది వినమ్మా, ఎందుకంటే నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి బాబా అసలు ఏంటి ఈ జీవితం, ఎందుకు నన్ను పుట్టించారు చెప్పండి బాబా, ఇకనైనా నాకు సమాధానం ఇవ్వండి అని నా జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించబోండి, ఒక్కసారైనా ఒక అద్భుతాన్ని జరిపించండి బాబా. ప్రతి ఒక్కరి జీవితంలో జరిపిస్తున్నారే, అలాంటిది నేను పుట్టినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మిమ్మల్నే సాయి సాయి అని ప్రార్థిస్తున్నాను కదా, మరి నా జీవితంలో ఒక్క అద్భుతమైన జరిపించలేకపోతారా, ఒక్క అద్భుతాన్ని సృష్టించలేకపోతారా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఒక్కసారైనా మీ దర్శన భాగ్యాన్ని నాకు కల్పించండి సాయి, నాకు కనిపించండి బాబా అని నువ్వు నన్ను ఆశగా అడుగుతూ కోరుతూ ప్రార్థన పెడుతున్నావు కదా, అలానే నాకు ఈ కాలాన్ని కాస్తైనా అనుకూలంగా మార్చు బాబా అని ప్రతిరోజు కూడా నీ బాధలు, కష్టాలు, సమస్యలు వీటితోనే నా జీవితం గడిచిపోతుంది సాయి. ఆఖరి సమయంలోనైనా సరే ఏదో ఒక అద్భుతాన్ని జరిపించండి బాబా, నేను కోరింది ఆశపడింది నాకు దక్కేలా చెయ్యండి తండ్రి, ఒక్కసారైనా మీ దర్శన భాగ్యం కల్పించు సాయి అని నా దగ్గర ప్రార్థన పెట్టుకుంటూ మొరపెట్టుకుంటున్నావు కదా, కన్నీరు కారుస్తున్నావు కదా. బిడ్డా, నువ్వు ఒక్క విషయం మర్చిపోతున్నావు. ఏంటి బాబా? నేనేం మర్చిపోయాను బాబా? అన్నీ గుర్తుపెట్టుకుంటూనే ఏం మరిచాను అని అడుగుతున్నావా? చెబుతాను, కాస్త మనసు పెట్టి వినమ్మా. చూడు తల్లి, నేను ఎక్కడో లేను, నేను నీ దగ్గరే, నీతో పాటే ఉన్నానని నువ్వు ఎందుకు గుర్తించలేకపోతున్నావు చెప్పు. నేను ప్రతిసారి కూడా నువ్వు ఆశపడింది నీకు ఇస్తున్నాను, అందిస్తున్నాను, నా దర్శన భాగ్యం నీకు కల్పిస్తున్నాను. కానీ నువ్వే నన్ను గుర్తించడం లేదమ్మా. అందుకు ఒక ఉదాహరణ కూడా చెప్పనా?
నా భక్తులు, నా బిడ్డ ఒకరు నా దగ్గరకు వచ్చి, బాబా నాతో ఒక్కసారి మాట్లాడరా అని ఆశగా అడిగింది. ఇక వెంటనే పెద్ద ఉరుములు కూడా వచ్చాయి. కానీ ఈ విషయాన్ని నా భక్తుడు గమనించలేదు. మళ్ళీ నా దగ్గరకు వచ్చి, బాబా నాకు ఒక్కసారి కనిపించండి, వినిపించండి అని శరణు వేడారు. ఇక వెంటనే ఆకాశంలో ప్రకాశవంతంగా నా బిడ్డకు కనిపించేలా మెరుపులు వచ్చాయి. మెరుపులా నేను నా బిడ్డ వద్దకు వచ్చాను. అయినా సరే నా బిడ్డ నన్ను చూడలేకపోయింది. మళ్ళీ నాకు బదులు ఇవ్వండి తండ్రి, నా ప్రశ్నలకు ఇకనైనా సమాధానం ఇవ్వండి అని గట్టిగా పిలిచారు. ఇక వెంటనే ఒక కోయిల కూసింది. ఇకనైనా సరే నా భక్తులు నన్ను గమనించలేదు. బాబా నన్ను ఒక్కసారి వచ్చి తాకండి అని అడగగానే ఒక సీతాకోక చిలుకలా నేనొచ్చి తన చేతి మీద వాలాను. అయినా కూడా తాను నన్ను పట్టించుకోకుండా తరిమేసింది. ఇలా నా భక్తుడు అడిగినవన్నీ కూడా నేను చేశాను. తాను అడిగినట్లుగానే నేను పలికాను. అయినా కూడా నా స్పర్శని గమనించలేదు. మాట్లాడాను, కనిపించాను, పలికాను తను అడిగినట్లుగానే. అలానే నా స్పర్శను కూడా తనకి తాకేలా చేశాను. అయినా సరే నా బిడ్డ నన్ను గుర్తించలేదు. అసలు నన్ను కనిపెట్టను కూడా లేదు. అడిగినవన్నీ చేసినా కూడా గుర్తించే శక్తి లేకుండా పోయింది నా బిడ్డకి. ఇలానే అమ్మా, ఇలానే భగవంతుడు కూడా నువ్వు కోరినవన్నీ కూడా నీకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా అందిస్తూనే ఉంటాడు. కానీ నువ్వే వాటిని గుర్తించాలి తల్లి, గమనించాలి. అన్నీ కూడా నీ చుట్టూ ఎన్నో అద్భుతాలు కూడా చేస్తున్నప్పుడు కానీ నువ్వు పొరపాటున కూడా నువ్వు వాటిని అస్సలు గుర్తించడం లేదు. నీ బాబా ఎప్పుడూ నీతోనే విశ్వం రూపంలో మాట్లాడుతూనే ఉన్నారు. ఇక నువ్వు దాన్ని తెలుసుకోలేకపోతున్నావు. నేను నిన్ను స్వయంగా తాకుతాను అని అనుకోకు. ఏదో ఒక రూపంలో, ఒక పక్షిలా, ఒక జీవిలా, గాలిలా అయినా సరే ఇలా ప్రతి ఒక్క జీవిలో ఈ ప్రకృతిలోనే నీ బాబా కలిసిపోయి ఉంటారు. నేను నీ కళ్ళకే కాదు, నీ మనసుకు కూడా కొన్ని అద్భుతాలను చూపిస్తున్నాను. కాస్త గమనించు బిడ్డ. నువ్వు నన్ను అడిగిన ప్రతిసారి నీకు ఏదో ఒక మార్పుని నేను ఇస్తూనే వచ్చాను కదా. అయినా కూడా నువ్వు ఇంతకుముందు నేను చెప్పిన నా బిడ్డ వలె నా సంకేతాలను గుర్తించలేకపోతున్నావు. మాయా అనే భ్రమలో ఉండిపోతున్నావమ్మా. అలా నేను వచ్చినా నువ్వు నన్ను గుర్తించకుండా మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఒక మార్పు జరిపించు బాబా, ఒక అద్భుతం చూపించు బాబా అని అడుగుతూనే ఉన్నావు. నేను ప్రతిరోజు నీ జీవితంలో మార్పులు తెస్తూనే ఉన్నానమ్మా. వాటిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. వాటిని నువ్వు అర్థం చేసుకోలేకపోయినా, గ్రహించలేకపోయినా మార్పులు జరుగుతూనే ఉంటాయి. అలా జరిపించే బాధ్యత నాది. నా జీవితాన్ని నా బాబా మారుస్తారు అనే నమ్మకంతో ఉండు. నువ్వు ఎప్పుడూ కూడా నా పాదాల దగ్గర నుంచి దూరంగా వెళ్ళకు తల్లి. ఎందుకంటే నీ జీవితానికి ఒక మంచి దారిని చూపిస్తాను. నీ పూర్తి నమ్మకం, నీ ఆశ నాపై పెట్టు చాలు. తప్పకుండా నీ బాబా లీలలు నువ్వు తెలుసుకుంటావు. ఎవరైతే ఏ బిడ్డ అయితే నన్ను ప్రతి క్షణం తలుచుకుంటారో, ఎవరైతే నన్ను పూర్తిగా నమ్ముతారో, ఎవరైతే నన్ను ఎక్కువగా ఇష్టపడతారో వారు అన్ని సందర్భాలలో, అన్ని స్థలాలలో నన్ను చూడగలరు. ఇక ఇప్పుడు నీ జీవితంలో ఒక మంచి మిరాకిల్ జరిపించాలనుకుంటున్నానమ్మా. నేను నిర్ణయం కూడా తీసేసుకున్నాను. అది మార్చటం ఇక ఎవ్వరి వల్ల కుదరదు. నీకు కావలసింది స్వయంగా నేనే అందిస్తాను. నీ పూర్వజన్మ పుణ్యం వల్లనే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు బిడ్డ. నా ఈ సందేశాలను వినగలుగుతున్నావు, నన్ను దర్శించగలుగుతున్నావు. ఇక ఇన్ని జరుగుతున్నా, ఇన్ని జరిపిస్తున్నాను కదా, నన్ను నా దర్శన భాగ్యాన్ని నీకు అద్భుతమైన మార్పుల్ని కూడా కల్పిస్తాను. నేను ఎవరినైతే అనుగ్రహిస్తానో వారికి మారువేషంలో ఖచ్చితంగా కనిపిస్తాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా నీతో పాటే ఉండగా నువ్వు దేనికి కూడా భయపడకు. ఇక నీకు దెందుకు భయం చెప్పు? నువ్వు కోరుకున్న అద్భుతాన్ని, మిరాకిల్ని ఖచ్చితంగా నీ జీవితంలో జరిపించే తీరుతాను కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఎప్పుడు నీతోనే, నీతో పాటే నీ పక్కనే ఉంటాను. ఇక దేనికి భయపడకు, కంగారు పడకు, అస్సలు అధైర్యపడకు తల్లి. నీ బాబా నీకు తోడున్నంత వరకు నీకు అస్సలు భయమొద్దు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.